Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో వివిధ పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాలలో 2400, వరి 555 నంద్యాలలో 2250, వరి బీపీటీ నంద్యాలలో 2230 రూపాయలు, వరి సోనా తిరువూరులో 2350 రూపాయలు, వరి ఎంటీయు 1001 రంగం మంగళగిరిలో 1880 రూపాయలు క్వింటాల్ ధర. ఇక వరి ఎంటీయు 1010 మంగళగిరిలో 2078 రూపాయలు, వరి బీపీటీ ఒంగోలులో 2340 రూపాయలు, వరి బీపీటీ అనంతపూర్లో 2260 రూపాయలు, వరి ఎంటీయు 1010 మచిలీపట్నంలో 2034, ఇక వరి 555 నెల్లూరులో 2340 రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి బీపీటీ నెల్లూరులో 2310, సాధారణ వరి నెల్లూరులో 1910, వరి సోనా మసూరి నెల్లూరులో 2220, వరి స్వర్ణ నెల్లూరులో 2056, ఇక వరి ఎంటీయు 1001 రకం గూడూరులో 1970 రూపాయలు క్వింటాలు ధర. వరి ఎంటీయు 1010 గూడూరులో 1990, వరి బీపీటీ విజయవాడలో 2356, వరి బీపీటీ కాకినాడలో 2280, మొక్కజొన్న ఆత్మకూరులో 2160, మొక్కజొన్న నంది కొట్కూరులో 2130 రూపాయలు క్వింటాలు ధర. ఇక మొక్కజొన్న కర్నూలులో 2075, అదే మొక్కజొన్న నంద్యాలలో 2070, గుంటూరులో 2150, ఇక తాడేపల్లిలో 2110, మంగళగిరిలో 2084 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న విజయవాడలో 2140, నూజివీడులో 2140, తుక్కులూరులో 2200, తెనాలిలో 2170, ఏలూరులో 2184 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో 2090, జంగారెడ్డిగూడెంలో 2157, మచిలీపట్నంలో 2137, రాజమండ్రిలో 2165, విజయనగరంలో 2120 క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న బొబ్బిలిలో 2170, శ్రీకాకుళంలో 2160. ఇక జొన్న విషయానికి వస్తే ఆళ్లగడ్డలో 2700, నంద్యాలలో 2900, గుంటూరులో 2650 రూపాయలు క్వింటాలు ధర. ఇక జొన్న అనంతపురంలో 2850, రాగులకు వచ్చేసరికి నంద్యాలలో 2360, కర్నూలులో 2700. ఇక కొర్రలు కర్నూలులో 2709, పత్తి మాచర్లలో 6640 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి శ్రీశైలంలో 6250, గురజాలలో 7050, కొత్తపల్లిలో 6762, పగిడ్యాలలో 6832, దాచేపల్లిలో 7144 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ఆత్మకూరులో 6685, నందికొట్కూరులో 7035, కారంపూడిలో 6440, కర్నూలులో 6770, కల్లూరులో 7234 క్వింటాలు ధర.
ఇక అదే పత్తి పిడుగురాళ్లలో 6,753, జగ్గయ్యపేటలో 6,420, మంత్రాలయంలో 6,870, నకరేకల్లులో 6,356, ఇక అచ్చంపేటలో 6,760 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి హలహర్విలో 6,520, వినుకొండలో 7,250, గోనెగండ్లలో 6,843, ఎమ్మిగనూరులో 7,200, ఇక నందిగామలో 6,770 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వెల్దుర్తిలో 7,100 రూపాయలు, కోసిగిలో 6,870, నంద్యాలలో 6,340, కృష్ణగిరిలో 6,740, సత్తెనపల్లిలో 6,934 క్వింటాలు ధర. ఇక అదే పత్తి పెదగడబూరులో 6,542, నూజెండ్లలో 6,680, నర్సారావుపేటలో 7,160, అమరావతిలో 7,200, కంచికచెర్లలో 6,800 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి దేవనకొండలో 6,650, కౌతాళంలో 6,800, ఆదోనిలో 6,530, సిరివెళ్లలో 6,750, గిద్దలూరులో 6,470 క్వింటాలు ధర. ఇక అదే పత్తి నాదెండ్లలో 6,650, తిరువూరులో 6,324, ఎడ్లపాడులో 6,452, ఆప్సిరిలో 6,230, రుద్రవరంలో 6,870 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కోయిలకుంట్లలో 7,088, తాడికొండలో 6,580, జీ కొండూరులో 6,550, పత్తికొండలో 6,350, మైలవరంలో 6,550 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంటూరులో 6,330, తాడేపల్లిలో 6,670, మంగళగిరిలో 7,123, నూజివీడులో 6,460, తెనాలిలో 7,000 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి గుంతకల్లో 7,053, ఒంగోలులో 6,520, పామిడిలో 6,350, కందుకూరులో 6,740, ఇక అనంతపురంలో 7,220 రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కదిరిలో 7,100, పుట్టపర్తిలో 6,740, నెల్లూరులో 6,630, అనపర్తిలో 6,650, గోరంట్లలో 7,000 రూపాయలు క్వింటాలు ధర. ఇక ఆవాలు నంద్యాలలో 5,450, సోయాబీన్ అనంతపూర్లో 3,750, వేరుశనగ కర్నూలులో 5,650, అదే వేరుశనగ ఎమ్మిగనూరులో 5,850, ఆధునిక వచ్చేసరికి 5,700 క్వింటాలు ధర ఉంది. ఇక అదే వేరుశనగ అనంతపురంలో 5,840, కడపలో 5,923, ఇక ఆముదం కర్నూలులో 6,060, ఆదోనిలో 6,203, ఇక కందులు కర్నూలులో 6,940 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు ఆదోనిలో 6,734, నంద్యాలలో 6,900. ఇక శనగలకు వచ్చేసరికి ఆత్మకూరులో 4,630, నందికొట్కూరులో 4,600, కర్నూలులో 4,650 రూపాయలు క్వింటాలు ధర.
ఇక శనగలు దేశీ కర్నూలులో 5,629, శనగలు వినుకొండలో 4,700, నంద్యాలలో 4,400, ఆదోనిలో 4,500, ఇక విజయవాడకు వచ్చేసరికి 4,800 క్వింటాలు ధర. ఇక అవే శనగలు అనంతపురంలో 4,530, మార్తూరులో 4,900, ఇక పెసరలు గుంటూరులో 6,500, మినుములు ఆత్మకూరులో 6,580, నందికొట్కూరులో 6,250 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు కర్నూలులో 6,089, నంద్యాలలో 6,300, పిడుగురాళ్లలో 6,220, చిలకలూరిపేటలో 6,530, కోయలకుంట్లలో 6,260 రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు మంగళగిరిలో 6,322, విజయవాడలో 6,600, ఉయ్యూరులో 6,450, గుడివాడలో 6,550, ఏలూరులో 6,400 క్వింటాలు ధర ఉంది. ఇక అవే మినుములు మచిలీపట్నంలో 6,470, నెల్లూరులో 6,280, శృంగవరపుకోటలో 6,650, బొబ్బిలిలో 6,560, రణస్థలంలో 6,700 రూపాయలు క్వింటాలు ధర. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలులో 6,195, ఎండుమిర్చి కర్నూలులో 6,195, ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 11,400, ఎండుమిర్చి తేజ గుంటూరులో 13,450 రూపాయలు. ఇక ఎండుమిర్చి ఇందం 5 గుంటూరులో 10,550 రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు దుగ్గిరాళ్లలో 10,400, పసుపు కర్నూలులో 8,300, పసుపు కొమ్ము కడపలో 9,000, దుగ్గిరాళ్లలో 9,200, ఇక అదే పసుపు కడపలో 8,100 రూపాయలు క్వింటాలు ధర. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.